అందరికీ నమస్తే అండి. ఒక ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ గాసిప్ ఒకటి బాగా సర్క్యులేషన్లో ఉంది. అదేంటంటే వల్లభనేని వంశీ గారు, కొడాలి నాని గారు రాజకీయాలకు శాశ్వతంగా దూరం అయ్యారు అనేది. ఇది ఎంతవరకు నిజం? వాళ్ళు రాజకీయాలకు శాశ్వతంగా గుడ్ బై చెప్పారా? ఇది ఎంతవరకు నిజం అనేది మనం ఒకసారి ఆలోచిస్తే, ఈ వార్త వచ్చేసరికి నేను ఒకసారి క్రాస్ చెక్ చేసుకున్నాను. నాకు తెలిసింది నేను క్రాస్ చెక్ చేసుకుంటే వల్లభనేని వంశీ గారు దాదాపుగా దూరమైనట్టే. యాక్టివ్ పాలిటిక్స్కి ఆయన దూరం అయ్యారు. వచ్చే ఎన్నికల్లో ఆయన పోటీ చేసే ఉద్దేశంతో లేరు, దూరం అయ్యారు. ఇంకా దాని గురించి మనం నిర్ధారించుకోవాల్సిన అవసరం కూడా లేదు. Confirm, ninety nine percent confirm. Actually ఆయన రెండు వేల అంటే ఈ ఎన్నికల్లో, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనే ఆయనకు పోటీ చేయడం ఇష్టం లేదు. పోటీ చేయననే చెప్పారు పార్టీకి. ఆయన అనేక సార్లు అన్నారు, నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను, నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను, ఇంట్రెస్ట్ లేదని. సో రెండు వేల ఈ ఎన్నికల్లోనే నేను పోటీ చేయను, ఎవరికైనా బీసీలకు కానీ కాపులకు కానీ ఇవ్వండి, నేను సపోర్ట్ చేస్తానని చెప్పినా పార్టీ ఒప్పుకోలే. మీరు పోటీ చేయమని ఆయన్నే పోటీ చేయించారు. సో ఆయనకి ఇష్టం లేకుండానే పోటీ చేసినప్పటికీ ఇప్పుడు ఓడిపోయారు. ఎక్కడో నాన్ లోకల్లో ఉంటున్నారు, మేబీ లోకల్లో ఉండట్లేదు, పెద్దగా క్యాడర్ను అందుబాటులో ఉండ ఉండట్లేదు, క్యాడర్ కూడా అందుబాటులో ఉండట్లేదు. ఏదో ఇంపార్టెంట్ ఫోన్స్ అయితే ఆన్సర్ చేస్తున్నారు. సో నాకు తెలిసినంత వరకు ఆయన ఒక ఒక మైండ్ సెట్లో ఉన్నారు. మీన్స్ తప్పు చేశాననే భావంలో ఉన్నారు, అనవసరంగా ఆ మాట అన్నాననే భావంలో ఉన్నారు. ఇదంతా కూడా రాజకీయాల్లోకి రావడం వల్లనే కదా, రాజకీయాల్లోకి రావడం వల్లనే ఇవన్నీ జరిగాయి, అసలు రాజకీయాలు అనేది అనవసరం అనే భావంలో ఆయన ఒక వైరాగ్యంలోకి వెళ్ళిపోయారు. నాకు తెలిసి ఒక రకమైన ఫిలాసఫీలోకి వెళ్ళిపోయారు. కాబట్టి ఆయన దాని నుంచి బయటకు వచ్చే అవకాశం లేదు. ప్లస్ గన్నవరంలో ఆయన మళ్ళీ గెలవడం కష్టం. తనకు ఒక బలమైన వ్యవస్థ, బలమైన క్యాడర్ ఉండొచ్చు ఉండుండొచ్చు, రాజకీయంగా బలమైన పునాదులు ఉంటే ఉండొచ్చు కాక, కానీ ఆయన చేసిన తప్పుల కారణంగా తన కమ్యూనిటీకి దూరం అయ్యారు, తన సొంత వాళ్ళకు దూరం అయ్యారు, తన నియోజకవర్గంలో కూడా చాలామంది తనకు దెబ్బేశారు. అవన్నీ మనసులో పెట్టుకున్నారు కాబట్టి ఆయన ఈ రాజకీయాలు అంటేనే వర్స్ట్, బాగాలేదు అసలు రాజకీయాలు, ఈ పార్టీ ఆ పార్టీ ఏది బాగాలేదు, సో సైలెంట్గా ఉండడం మంచిది అని చెప్పి వల్లభనేని వంశీ గారు దాదాపుగా నిర్ణయం తీసుకున్నారు. ఆయన మళ్ళీ యాక్టివ్ అయ్యే అవకాశం లేదు, ఏ పార్టీలోకి వెళ్ళే అవకాశం లేదు, సైలెంట్ అయిపోతారు. ఇక కొడాలి నాని గారి మీద ఒక ప్రెజర్ ఉంది. ఆయన ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఆయనకు ప్రెజర్ ఉందంట రాజకీయాల నుంచి తప్పుకోమని. ఎందుకంటే ఆయన మొన్న ఓడిపోయారు, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు, రెండుసార్లు టీడీపీ నుంచి గెలిచారు, రెండుసార్లు వైసీపీ నుంచి గెలిచారు, ఐదోసారి ఓడిపోయారు, చాలా దారుణంగా ఓడిపోయారు. సో ఓడిపోక ముందు గత ఐదేళ్లలో ఆయన చాలా దారుణమైన అవమానాలు ఎదుర్కొన్నారు. అవమానాలు మీన్స్ ఆయన అధికారంలో ఉన్నప్పటికీ, అధికార పార్టీ మంత్రిగా ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఆయన వ్యవహార శైలి, ఆయన వాడిన భాష, ఆయన ప్రవర్తన కారణంగా రాష్ట్రంలో చాలా వర్గాల్లో వ్యతిరేకత ఎదుర్కొన్నారు. పార్టీ పెద్దలు ఆయన్ని ఎంకరేజ్ చేస్తే చేశారు, కానీ ఆయన కుటుంబ సభ్యుల్లో కానీ, ఆయన నియోజకవర్గంలో కానీ, ఆయన సొంత అనుచరులు, సొంత మనుషులు కానీ ఆయన్ని యాక్సెప్ట్ చేయలేకపోయారు. ఏదో అధికారంలో ఉన్నారు కాబట్టి వెళ్ళి పై పైకి వెళ్ళి నమస్తే చెప్పడం తప్ప వెనక మాత్రం తిట్టుకునేవాళ్ళు, ఏంటి ఈయన ఇలా అంటాడు అని.
సో అందుకని ఇప్పుడు కొడాలి నాని గారు కూడా మానసికంగా ఒక రకమైన ఆలోచనలో ఉన్నారు. అంటే రాజకీయాల్లో ఉండడం అవసరమా, ఉంటే మళ్ళీ ఖచ్చితంగా ఓడిపోతే వీళ్ళు అంటే ఉంటే యాక్టివ్గా పనిచేయాలి, ఆయన నోరు ఊరుకోదు, గట్టిగా మాట్లాడాలి, స్ట్రాంగ్గా మాట్లాడాలి. ప్లస్ నియోజకవర్గంలో కేడర్కు అందుబాటులో ఉండాలి, బలమైన వర్గం ఉంది తనకి, వాళ్ళందరికీ అందుబాటులో ఉండాలి. ఈ ప్రభుత్వం పెట్టే కేసులను ఎదుర్కోవాలి, ప్రభుత్వం పెట్టే మానసిక శారీరక ఇబ్బందులను తట్టుకొని నిలబడగలగాలి. అవన్నీ ఉండాలంటే చాలా స్ట్రాంగ్గా ఉండాలి. పైగా ఆయన హెల్త్ కూడా కొంచెం చిన్నపాటి ఇష్యూస్ ఉన్నాయి, అందుకని ఏజ్ కూడా అంటే యాక్టివ్గా ఉండగలరు, ఏజ్ తక్కువే, ఎక్కువని కాదు. కాకపోతే అంత చురుకైన పాత్ర పోషించలేరు, బహుశా సహకరించకపోవచ్చు. అందుకని ఇంక రాజకీయాల నుంచి తప్పుకుంటే మంచిదే అని ఆలోచిస్తున్నారు. ఉన్నంతకాలం వైసీపీలోనే ఉండాలి, వేరే పార్టీకి అయితే వెళ్ళలేరు ఆయన, వేరే పార్టీ వాళ్ళు రానివ్వరు. కాబట్టి వైసీపీలోనే ఉంటూ ప్రత్యర్థులను తిట్టుకుంటూ ఉంటే ఈ ఈ చెడ్డ పేరు అలా కొనసాగుతుంది తప్ప దాన్ని రెక్టిఫై చేసే అవకాశం ఉండదు, అంటే దాన్ని సెటరైట్ చేసుకునే అవకాశం ఉండదు. వంశీ గారికి అవకాశం ఉంటే ఉంటుంది, ఒక రెండు ఏళ్ళ తర్వాత, మూడేళ్ల తర్వాత, ఐదేళ్ల తర్వాత వంశీ గారు చెప్పింది జనం మర్చిపోతే మర్చిపోతారు ఆయన సైలెంట్గా ఉంటే. కానీ కొడాలి నాని గారు సైలెంట్గా ఉన్నా మర్చిపోయే పరిస్థితి ఉండదు. అందుకే ఆయన ఆయన సైలెంట్గా ఉండలేరు కూడా. సో అందుకే కొంత చర్చలు అయితే జరుగుతున్నాయి. వీళ్ళిద్దరూ కూడా మేబీ వంశీ గారు దాదాపుగా దూరమైనట్టే, నాని గారు కూడా మేబీ తన నిర్ణయం అఫీషియల్గా ప్రకటిస్తారా లేదంటే పార్టీ పెద్దలకు చెప్తారా అనేది చూడాలి. యాక్టివ్ పాలిటిక్స్ నుంచి అయితే, డైరెక్ట్ పాలిటిక్స్ నుంచి అయితే తప్పుకునే ఉద్దేశంతో ఉన్నారు శాశ్వతంగా. Thank you.